కవితక్క, మహిళలకు నెలకు రూ రెండు వేల ఐదు వందలు తులం బంగారం ఏవి? రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడ వాయా, తులం బంగారం ఎక్కడ వాయా? మన అక్క కవితక్క అడుగుతుంది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను మోసం చేసిందని ఎమ్మెల్సీ కవిత శాసన మండలిలో విమర్శించారు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు, అవి ఎక్కడ వాయా? కళ్యాణ మస్తు కింద తులం బంగారం ఏమైంది? తులం బంగారం ఇస్తారా? మీకు తెలియదు అంత ముచ్చట. దాదాపు ఎనభై వేల చిల్లర తులం బంగారం అయిపోయింది. ఇంకెవరు ఇస్తారండి? ఇయ్యలేరు. అది కాని పాసిబుల్ కాదు, అసలు కాని ముచ్చటనే లేదు, పాసిబుల్ కాదు. ప్రశ్నించారు. పదిహేను నెలలైనా ఈ హామీలు ఎందుకు నిలబెట్టుకోవట్లేదని నిలదీశారు. రాష్ట్రంలో యాభై ఒక్క యాభై ఒక్క శాతం ఉన్న మహిళలు ప్రభుత్వానికి సరైన సమయంలో బుద్ధి చెప్తారని కవిత హెచ్చరించారు. ఇక నేను చెప్పాలంటే, వాస్తవానికి చెప్పాలంటే ఇంకా చాలా ముచ్చట్లు ఉన్నాయి. అసలు కొన్ని ఇందులో ఫ్రీ పథకాలు ఏదైతే ఉందో ఇది అసలు జనాలకు ఈ ఫ్రీ పథకాలు అనేది అవసరం లేదు. ఎందుకంటే రైతులకు గిట్టుబాటు ధరలు, దాంతోపాటు ఉద్యోగాలు సరైన టైంకి ఉద్యోగాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు, రైతులకు సరైన టైంలో వాళ్ళకు గిట్టుబాటు అయ్యే ధర ధరలేస్తే మాత్రం ఈ పథకాలు ఎవ్వరికి అవసరం లేదు నన్ను అడిగితే. ఈ రెండు వేల ఐదు వందలు ఈ ఇవన్నీ పెట్టడం వల్ల జనాలు మొత్తం సోమరిపోతులు అవుతారు. నిజానికి చెప్పాలంటే సోమరితనం అనేది ఏర్పడుతుంది. రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చింది, మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు, పదివేల రూపాయలు వస్తున్నాయి, ఓ ఐదు వేల రూపాయలు వస్తున్నాయి, ఇంకేందంటే ఏమైనా తిననీకి ఉంది కదా అని చెప్పేసి వాళ్ళ పనులు వాళ్ళు ఇంకేం చేయరు, వాళ్ళకి ఒకటే పనులు. ఇక ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఏమవుతుంది, రాష్ట్రం కొల్ల కొల్ల అయిపోతుంది. మీకు ఇవన్నీ తెలియని ముచ్చట, ఇక మీకు ఇవన్నీ తెలుసు ఆల్రెడీ. మనం కూడా వాటికి మనకు ఫ్రీ పథకాల గురించి మనం పెద్దగా ఆలోచన చేయాలి. గలకొకటి గుర్తుపెట్టుకో.